mahabubnagar జిల్లా జడ్చర్ల పట్టణంలో పందుల వివాదం తారాస్థాయికి చేరింది. పందుల తరలింపుపై కోటి రూపాయలకు పైగా కుంభకోణం జరిగిందని ఏకంగా మున్సిపల్ చైర్ పర్సన్ భర్తపై ఆరోపణలు రావడంతో తమకు అన్యాయం జరిగిందని పందుల వ్యాపారులు ఏకంగా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. mahabubnagar జిల్లా జడ్చర్ల పట్టణం మున్సిపాలిటీ పరిధిలో గత మూడు నెలల క్రితం పందుల బెడద ఎక్కువగా ఉండడంతో వాటిని నియంత్రించేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. దీంతో ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి పందులను పట్టేవారిని తీసుకొచ్చి పందులను పట్టి సుమారు ఇరవై రెండు ట్రక్కులలో ఎనభై ఎనిమిది టన్నుల పందులను తరలించారు. దీంతో తరలించిన పందులు ఎక్కడికి వెళ్ళాయి, వాటిని ఎవరు సంరక్షిస్తున్నారు, ఒకవేళ అమ్మితే అవి ఎక్కడికి వెళ్ళాయని వాటి లెక్కలు తేల్చాలని ఇటీవల నూతన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మున్సిపల్ అధికారులకు హెచ్చరికలు.
పందుల యజమానులు వాళ్ళే తరలించారు.
పందులను పిలిపిస్తే వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్ళిండ్రు. వాళ్ళే ఎక్కడ తీసుకెళ్ళి పందుల యజమాను వాళ్ళే తరలించిండ్రు.
పందుల యజమానులే తరలించారు.
వాళ్ళే పోలీస్ స్టేషన్లో మీ మీద ఫిర్యాదు చేశారు, మీ భర్త పైన, కానీ చైర్పర్సన్ భర్త నాలుగు లక్షలు తీసుకున్నాడు మా దగ్గర అని ఇప్పుడు ఫిర్యాదు చేశారు, కంప్లైంట్ ఇచ్చారు.
అలాంటివి ఏమన్నా ఉంటే
మాకు తెలియకుండా పందులు తరలించారు మేము లేనప్పుడు అని అంటున్నారు.
ఏం లేదు, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ సమక్షంలోనే తరలియం జ జరిగింది. ఎలాంటివి ఎక్కడ ఆరోపణలు ఉన్నా దానికి ఖండించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎవరి దగ్గర ఎవరు ఏం తీసుకోలేదు.
ఆరోపణ కాదు మేడం.
అందరం కలిసి ఉన్నాము, పట్టించాం దాన్ని.
అందరూ అంటే ఎవరు మేడం?
కౌన్సిలర్స్ అందరూ ఇప్పుడు వార్డు వార్డు వైజ్ ఈ కంప్లైంట్ ఉంది. ఏ వార్డులో కంప్లైంట్ ఇస్తే ఆ వార్డు కౌన్సిలర్ మా వార్డులో ఈ కంప్లైంట్ ఉంది అని చెప్పేసి మాకు మాకు.
పదో వార్డు కౌన్సిలర్ ఇందాకనే మాకు తెలియదు, మాకు తెలియకుండా పట్టుకపోయారు, దీని మీద రెండు కోట్ల అవినీతి జరిగిందని ఆ పాలకవర్గం నుంచి ఆరోపిస్తారు. ఇప్పుడే.
ఆయన అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు ఆల్రెడీ. ఫస్ట్ మెయిన్గా అంటే అన్ననే పట్టియాలే, పట్టిస్తలే, చేసలే అనేది అన్నాడు. అందరం కలిసి మాట్లాడుకొనే చేసినాము. అధికారులతోన అధికారులతోని అందరం కలిసి మున్సిపల్ పాలక వర్గం కలిసి పిలిపించి jadcherla దాటియడం జరిగింది.
ఇక్కడ పందులు ఎత్తుకుపోయినారంట. రెండో మూడో లోడ్లు తీసుకుపోయి అది ఎక్కడ ఉన్నాయో వాళ్ళకి తెలుస్తలేదు. సరే పందులు తిరగొద్దు, నేను కూడా చెప్పినాను పందులు ఉండొద్దు, వాళ్ళు వేరే జగ ఇచ్చి వాళ్ళు అక్కడ మేపుకోవాలనేది కూడా చెప్పడం జరిగింది. అయితే పందులను పట్టుకొని తీసుకుపోయినారంట, అది ఎక్కడ తీసుకుపోయినారో ఎవరు తెలుస్తలేదు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినాను, ఆ పందులు ఎక్కడ పోయినాయి, చంపితే చంపిండని చెప్పండి, దాచుకుంటే దాచుకుంది ఎక్కడ ఉందో చూపించండి, మీరు అమ్ముకుంటే ఆ పైసలు మున్సిపల్ ఆఫీస్లో మీరు జమ చేసిండ్రా లేకుంటే వాళ్ళకి యజమాన్యం వాళ్ళకి ఇస్తున్నారా లేదా అనేది వాళ్ళు చెప్పాలని చెప్పి.
జడ్చర్ల వ్యాపారం చేసుకుని బతాను. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ అయిన కాంచి దోర్నపల్లి రవీందర్ చైర్మన్ భర్త చైర్మన్ భర్త దోర్నపల్లి రవీందర్ ఇప్పుడు నవంబర్ ఇరవై తారీఖు ఎత్తేసిండు. నవంబర్లో రెండు వేల ఇరవై ఇరవై రెండులో నవంబర్ ఎత్తేసిండు. మళ్ళీ నేను మొన్న యాక్చువల్గా మళ్ళీ పందులు పట్టకని చెప్పి ఒక మూడు నెలల కింద రెండు లక్ష నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిపోయి ఇచ్చిపోయిన పటాకు అనాన్ని కాలు మొక్కితే మేము బతకలేము, మళ్ళీ మళ్ళీ పందులతో రాక అని చెప్పి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన. మా చిన్న ఫ్యామిలీ గడపల కేసు నేను జైలుకు పోయినా. జైలుకు పోగానే మళ్ళీ అక్కడ హైదరాబాద్కి పిలిపించి మళ్ళీ ఒక రెండు బండ్లు మళ్ళీ ఎత్తుకొని పోయి అమ్ముకున్నాడు. ఇంకా పోయినంతగా ఇట్లా అమ్ముకుంటున్నాడు. ఎంత కాలమైన ఎలమైన కూడా ఆయన కనికరం లేకుండా ఆయన మా పందులు మేము కష్టపడి సాకున్న పందులని అమ్ముకొని సొమ్ము చేసుకుని బాగా బాగుపడుతున్నాడు ఆయన. మాకు గతం పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రెండు ఎకరాల స్థలం ఏంటి, మేము షెడ్ కట్టుకుంటే ఊరు పెట్టి జీవాలు పెట్టుకుంటాం, మేము బతకలేము, మాకు బతికేదా ఇట్లా మీనా అంటే వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఫస్ట్ ఉన్న గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. పట్టించుకోకుండా పోయినంత ఏదో పెడతారు. మాకు లాస్ట్కి వచ్చి ఎంక్వైరీ చేసుకుని వచ్చి మా ఉన్న జీవాలు మాకు బతకలేదు, మేము ఎట్లా బతకాలి ఏం కథ అని వచ్చి కాంప్లీట్ చేయడం జరిగింది ఈరోజు. ఇట్లా నాకు పందులు పోయినాయి, నా పందులు ఎత్తుకోంపు దొన్నపల్లి రవీంద్ర చైర్మన్ భర్త ఇట్లా అమ్ముకుంటుండు, ఇట్లా నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన, నాలుగు లక్షలు ఇచ్చినా నేను జైలుకు పోయినా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ పందులు పట్టుకు అమ్ముకున్నాడు, మళ్ళీ ఇలా చేసిన అని చెప్పి కంప్లైంట్ చేసిన. నాకు నాసిన చేసింది లేదు. ఈయన సొంతంగా దొన్నపల్లి రవీందర్ గారు సొంతంగా అమ్ముకునే పందులు మొత్తము. మున్సిపల్ కమిషనర్ కమిషనర్ ఫస్ట్ రైతులు అన్నప్పుడు వచ్చినది ఆ పందుల కేసు ఇప్పుడు ఆ కంప్లైంట్ ఇస్తలేను. నవంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు నుంచి నవంబర్ నుంచి ఇరవై తారీఖు నుంచి ఇప్పటివరకు ఎత్తున్నాడు. రైతులు కంప్లైంట్ ఇచ్చిన పందులు పోయిన పందులు కాదు గతమే మేము అడుగుతున్నాం అవి. అప్పుడు రైతులు కంప్లైంట్ ఇచ్చి రైతులు నష్టం జరిగింది కాబట్టి అవి పోయినవి అయిపోయింది. మేము పోయిన ప్రభుత్వాన్ని కూడా అడిగినాము, రెండు ఎకరాల స్థలం ఏంటి మేము ఊరు పెట్టి షెడ్ కట్టుకుని సాకుంటే మేము బతికేదా ఇట్లా మీనంటే కూడా వాళ్ళు మా వాళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మొత్తం ఇప్పుడు ఇరవై రెండు బండ్లు ఎత్తిర్రు, ఇరవై రెండు బండ్లు ఎత్తిర్రు. కేజీ వచ్చి నూట ముప్పై రూపాయలు, టన్నుకు వచ్చి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు అవుతాయి. మొత్తం మేము లెక్క చేసుకుని ఎనభై టన్నులు లెక్క వచ్చింది మాలు జీవాలు. ఎనభై టన్నులకు నూట ముప్పై రూపాయల కేజీ లాగా ఎంత అవుతుందో ఇంకా మీరు లెక్క చేయాల్సింది. అది కానీ ఆయన కలసలేదు, ఇంకా సార్ని కలసలేదు, అనంతరెడ్డి సార్ని కలసలేదు ఇంకా నేను ఇంతవరకు కలసలేదు. నేను కాకపోతే నేను ఇవాళ ఇంత మేము బతకలే, మా ఇంట్లో మీద బతకలే, మాకు బతుకుదర లేదు, ఇప్పుడు మేము ఏం చేసి బతకాలని చెప్పి ఇప్పుడు కాంప్లీట్ చేయడం జరిగింది. నేను కాంప్లీట్ జడ్చర్ల పిఎస్లు ఇచ్చేసిన కంప్లీట్ దొరంపల్లి రవీంద్ర మీనా రవీంద్ర మీనా ఇచ్చేసిన చైర్మన్ భర్త మీనా. వాట్సాప్ చేస్తే పడడం నీకు.
మున్సిపాలిటీలో గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో మరి viral అవుతున్నటువంటి పందుల సమస్యని మరి దానిపైన పాలకవర్గంలో మరి సంబంధం ఉందని మరి పేపర్లో రావడం జరిగింది. మరి దానిపైన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక ప్రతిపక్ష కౌన్సిలర్గా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పాలకవర్గానికి ఎలాంటి సంబంధం లేదు. దీనికి పూర్తి బాధ్యత మరి చైర్మన్ గారు, చైర్మన్ గారు భర్తనే పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే పందుల సంఘంతో డైలీ టచ్ ఉన్నది మరి రవీందర్ గారే. మరి వారు మరి ఒక రోజు ముందు మరి నాలుగు లక్షల రూపాయలు బాల్సం అనే వ్యక్తి మరి తీసుకుపోయి మరి రవీందర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి వారే కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు మరి పందులను తరలించే దాంట్లో పాలకవర్గానికి సంబంధం లేదు. ఒక చైర్మన్ బాధ్యత వహించాలి. దీనిపైన చైర్మన్ గారే దీనికి మూల కారణము. చైర్మన్ గారే వాళ్ళకు న్యాయం చేయాలి. ఈరోజు పందుల సంఘానికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. వారికి న్యాయం చేయకుంటే దానిపైన మేము ఎంత పోరాటం చేయాలో అన్ని విధాలుగా చేస్తాము. వాళ్ళకు న్యాయం చేసే వరకు మేము విడిచిపెట్టేదే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అందరం కలిసి ఉన్నాము, పట్టించాం దాన్ని.
అందరూ అంటే ఎవరు మేడం?
కౌన్సిలర్స్ అందరూ. ఇప్పుడు వార్డు వార్డు వైజ్ ఈ కంప్లైంట్ ఉంది. ఏ వార్డులో కంప్లైంట్ ఇస్తే ఆ వార్డు కౌన్సిలర్ మా వార్డులో ఈ కంప్లైంట్ ఉంది అని చెప్పేసి మాకు మాకు
పదో వార్డు కౌన్సిలర్ ఇందాకనే మాకు తెలియదు, మాకు తెలియకుండా పట్టుకపోయారు, దీని మీద రెండు కోట్ల అవినీతి జరిగిందని ఆ పాలకవర్గం నుంచి ఆరోపిస్తారు.
పదో వార్డు కౌన్సిలర్ ఉన్నాడు.
ఇప్పుడే
ఆయన అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు ఆల్రెడీ. ఫస్ట్ మెయిన్గా అంటే అన్ననే పట్టియాలే, పట్టిస్తలే, చేసలే అనేది అన్నాడు. అందరం కలిసి మాట్లాడుకొనే చేసినాము. వాళ్ళ వాళ్ళ యజమానికి చెప్పినాము, చెప్పే చేసినాము.
కమిషనర్ ఆధ్వర్యం ఇంతవరకు పందులు లిఫ్ట్ చేయలే అని చెప్పి కమిషనర్ చెప్పిండు.
ఏ
కమిషనర్ ఈ పందులకు నాకు ఎలాంటి సంబంధం లేదు, మా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మేము ఇంతవరకు పందులే లిఫ్ట్ చేయలే అని చెప్పి.
మున్సిపల్లో తీర్మానం అయ్యింది.
మున్సిపాలిటీ తీర్మానం అయింది. పాత కమిషనర్ సునీత ఉంది. పాత కమిషనర్.
పాత కమిషనర్ మేడం సునీత మేడం ఉన్నప్పుడే తీర్మానం అయింది.
మూడు నెలల కింద పందులు ఎత్తినప్పుడు సునీత మేడం లేనే లేదు.
దాని నుంచి.
ఈ సమస్య పాత
అందరం కలిసి ఉన్నాము, పట్టించాం దాన్ని.
అందరూ అంటే ఎవరు మేడం?
కౌన్సిలర్స్ అందరూ. ఇప్పుడు వార్డు వార్డు వైజ్ ఈ కంప్లైంట్ ఉంది. ఏ వార్డులో కంప్లైంట్ ఇస్తే ఆ వార్డు కౌన్సిలర్ మా వార్డులో ఈ కంప్లైంట్ ఉంది అని చెప్పేసి.
పదో వార్డు కౌన్సిలర్.